బోథ్ మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఆవిష్కరించిన బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫైనాన్స్ కమిషనర్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య, పద్మశాలి సంఘం నాయకులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై మార్కండేయ.
అడుగుజాడలో నడిచి ఉద్యమాన్ని ఉధృతం చేసిన తర్వాతనే ఈరోజు తెలంగాణ అనేది రావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా వచ్చిన తర్వాతనే మనకు స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తుంది. స్వతంత్రం ఎప్పుడు నేను కూడా అప్పుడు పుట్టలేదు, కానీ స్వతంత్రం ఇప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం ఏర్పడతా ఉన్నది. కాబట్టి అప్పుడు అందరూ ఆంధ్రలో మనం దోచుకొని పోయింది, కానీ ఇప్పుడు మనం ఏ విధంగా ఉన్నది, మన హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది, ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏ విధంగా పరంగా ఎంత అభివృద్ధి జరిగింది. ఎడ్యుకేషన్ అంటేనే తర్వాతనే ఈరోజు గురుకులాలు, మోడల్ స్కూళ్ళు, కేజీబీవీలు, మహాత్మా జ్యోతిబా జ్యోతిబా పూలే లాంటి బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ ఎంత అభివృద్ధి చెందిందంటే ఈరోజు మనం ఎంత పోటీ పడుతున్నారు మన పిల్లలందరూ. జ్యోతిబా పూలే హాస్టల్లో సీటు కావాలి, బీసీ హాస్టల్లో సీటు కావాలి.
మంచికట్ల ఆశమ్మ గారికి, నిర్మల్ జిల్లా అధ్యక్షులు చిల్క రమణ గారికి, ఏఎంసీ చైర్మన్ గంగారెడ్డి గారికి, మండల అధ్యక్షులు సదాశివ్ గారికి, సంఘ బీసీ సంఘ అధ్యక్షులు దత్తు గారికి, ఆదిలాబాద్ జిల్లా పి పిఓపిఏ సంఘం అధ్యక్షులు రమేష్ గారికి, విడిసి చైర్మన్ గంగాధర్ గారికి, ఎక్స్ ఎంపీపీ. ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. ఆదిలాబాద్ అంటేనే అమాయకుల జిల్లా.